Hello guys, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఆడబోతున్నాం Pokemon fire red version. దీని గురించి మీరు ఎప్పుడు వినుండరు, ఎందుకంటే ఇది ఒక వీడియో గేమ్. అంటే టీవీలలో ఆడుతుంటారు చూడండి, అదే వీడియో గేమ్. సో నేను మీ బిఎల్సిని, నా పేరు పెద్దగా ఉంటే షార్ట్ చేసి బిఎల్సి అని పెట్టాను. So okay, Professor Oak. Hello there, glad to meet you. Welcome to the world of Pokemon. My name is Oak. People affectionately refer me as Pokemon Professor. This world is inhabited for far and wide creatures called Pokemon. So, for some people, Pokemon are pets, others use them for battling. As myself, I study Pokemon as my profession. But first, tell me a little about yourself. Now tell me, are you boy or girl?
Girl.
నేను అబ్బాయిని.
సో నేను ఒక అబ్బాయిని, మీకు తెలిసి ఉండదు, ఎందుకంటే నా పేరు బిఎల్సి కాబట్టి.
ఓకే, బిఎల్సి అంటే మీరు ఏమో అనుకోవచ్చు, ఎందుకంటే షార్ట్ ఫామ్ కాబట్టి మీకు ఏమనాలో తెలియదు కాబట్టి.
బిఎల్సి అంటే నా పేరుని షార్ట్ ఫామ్ చేసి ఇలా పెట్టుకున్నాను,
సో బిఎల్సి అంటే బాగా పెద్దగా ఉందని బిఎల్సి అని పెట్టుకున్నాను. ఇప్పుడప్పుడే నా రియల్ నేమ్ చెప్తే థ్రిల్ ఉంటుంది, అందుకే మీరు 1K సబ్స్క్రైబ్ చేసినప్పుడు అప్పుడు చెప్తా.
ఎందుకంటే నా పేరు అంత మంది అందరికీ అంత ఈజీగా తెలవకూడదు. అంటే నేనేం చెప్తున్నానంటే
This is my grandson. He's been your rival since you are babies. And what is his name now?
నేనేమన్నా goal Reach అయినప్పుడు మీకు చెప్పడం అట్లా.
So నేను ఈ రైవల్కి ఒక చిన్న నిక్ నేమ్ ఇస్తున్నాను.
సో వీడు మన రైవల్ అన్నమాట.
యాక్చువల్గా ఈ రైవల్ పేరు అయితే బ్లూ, గ్యారీ అయితే కాదు.
నేను వీడికి సింపుల్గా ఒక నేమ్ ఇచ్చేస్తాను.
ఇందాక మనం ఒక వ్యక్తికి పేరు పెట్టాముగా, అతని పేరు రెడ్.
మళ్ళీ ఈ గేమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మన టీవీలో వచ్చే వాటి లాంటివి అయితే చాలా, వాటికి వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఈ వీళ్ళందరూ కామిక్స్లో వస్తారు, పోకిమాన్ కామిక్స్లో. యాక్చువల్గా పోకిమాన్ కామిక్స్ అనేది పోకిమాన్ కామిక్స్ నుంచే ఇప్పుడు మన టీవీలో చూస్తున్న పోకిమాన్ వచ్చింది.
ఎందుకంటే ఇందులో మనకి రెడ్ యొక్క story తెలుస్తుంది, కానీ టీవీలో చూపించేది యాష్ యొక్క story.
That's right, I remember Richie. BLC, your own Pokemon legend starts and let's go.
మనకి రెడ్ అంటే మన ఇండియన్స్లో Telugu వాళ్ళకి అంత తెలియదు, కానీ మీరు నా ఛానల్ని ఫాలో అయ్యారంటే మీకు రెడ్ గురించి బాగా తెలుస్తుంది.
Okay. BLC played with NES. Okay, it's time to go. Okay, నేను కొంచెం మిమిక్రీ చేస్తున్నా అనమాట. ఓకే, మన పీసీలో ఏముందో చెక్ చేసుకుందాం.
నేను ఒక్కసారి ఆడాను
ఓకే, పీసీలో ఒక పోర్షన్ ఉంది.
కానీ.
సో ఇంకేం లేవు అనమాట. సరే,
సో పదండి, ఇదే మన రూమ్. ఇదేమో
ఈ పోకిమాన్ టీవీలో మనం ఏదైతే చూస్తున్నామో అది యాక్చువల్గా కామిక్ బుక్స్లో నుంచి తీసుకోబడింది.
సిమ్యులేటర్. అంటే ఇది కూడా ఒక వీడియో గేమే అనమాట.
మీకు తెలుసట్టుంది కామిక్ బుక్స్.
ఓకే,
నోబితా చదువుకుంటూ ఉంటాడుగా.
సో ఈమె మన మమ్మీ.
సో మన మమ్మీని అడుగుదాం. Right, all boys leave home someday. It said on TV. Oh yeah, Professor Oak next door was looking for you. Okay, Professor Oak మన కోసం చూస్తున్నాడంట.
ఓకే, మా మమ్మీ ఏడుస్తుంది ఎందుకంటే మనం
వెళ్ళి ఒకసారి పలకరించొద్దాం.
జర్నీ కోసం
ఓకే, మనం మన ఫస్ట్ స్టెప్ ప్యాలెటౌన్లో వేసేసాము.
మన ఇల్లు వదిలేసి ప్రతి ఒక్క ఊరు తిరగబోతున్నాం కాబట్టి రీజన్ మొత్తం తిరగబోతున్నాం.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఓకే, నెక్స్ట్ డోర్ అన్నది కాబట్టి మమ్మీ, అందుకే ఇక్కడికి వెళ్దాం.
ఇది చాలా డిఫరెంట్.
ఓకే, ఈమె ఎవరు?
మనం చూసే టీవీలో చూసే కార్టూన్ కంటే దీంట్లో ఇదే అసలు రియల్ అన్నమాట.
ఓకే, ఈమె ప్రొఫెసర్ ఓక్ వాళ్ళ మనవరాలు అను రిచి వాళ్ళ చెల్లి అంట
కార్టూన్లో వాడు ఇష్టం వచ్చినట్టు బ్యాటిల్ చేస్తాడు, పీకచు ఎగిరి తను అట్లాంటివి ఉంటాయి.
ఆమె చెప్పింది.
కానీ ఇందులో అఫీషియల్ rules మాత్రమే ఉంటాయి.
What's only BLC jumps around here?
okay, వీడికి కూడా తెలియదు ప్రొఫెసర్ ఓక్ ఎక్కడున్నాడో.
Okay, మన రిచీకి కూడా తెలియదు ఆయన తాతయ్య ఎక్కడున్నాడో.
కాబట్టి నాకు తెలిసి ప్రొఫెసర్ ఓక్ గ్రాస్లో పోకిమాన్ లెక్క ఉన్నాడేమో చూద్దాం.
అయితే బయటికి వెళ్ళి చూద్దాం. నాకు తెలిసి బయటే ఉండుంటాడు. Hey, wait, don't go out.
Okay, professor oak ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు, కానీ మనకి ఎక్కడి నుంచి ఉన్నాడో తెలియదు.
Okay, కనిపించాడు ఎట్లయితేంది. It's safe wild Pokemon in tall grass.
It's unsafe. Wild Pokemon live in tall grass.
Wild Pokemon live in tall grass.
You need your own Pokemon for your protection.
You need your own Pokemon to your protection. I know, come with me.
I know, here come with me.
Okay, నాకు తెలిసి ఇప్పుడు మనకి స్టార్టర్ రాబోతుంది.
Okay, ఇప్పుడు మనకి ఒక స్టార్టర్ దొరకబోతుంది.
నేను నా స్టార్టర్ గురించి ముందే ఆలోచించుకున్నాను.
అది పీకచు అయితే కాదు. మనకి 3 స్టార్టర్స్ వస్తాయి.
మీకు ఒకవేళ జిమ్స్ వాటి మీద గెలుచుకుంటూ పోవాలంటే చాలా ఈజీగా అయిపోవాలి, అడ్వెంచర్ ఏం అవసరం లేదనుకుంటే మీరు బల్బజార్ని చూస్ చేసుకోవచ్చు.
వీటిలో ఒకటే చూస్ చేసుకోవాలి. నేనైతే ఏం చూస్ చేసుకోవాలో ముందే సెలెక్ట్ చేసుకున్నాను. సో మీరు ఏం స్టార్టర్ చేసుకుంటే మంచిది అనేది నేను చూస్ చేసేటప్పుడు చెప్తాను.
ఎందుకంటే అది దానికి ఫస్ట్ 2 జిమ్స్లోనూ అడ్వాంటేజ్ ఉంటుంది. ఒకవేళ మీకు మామూలుగా అడ్వెంచర్ మరీ అంత ఎక్కువ అవసరం లేదంటే మీరు స్క్వర్టల్ని చూస్ చేసుకోవచ్చు.
సో యాక్చువల్గా మీరు ఈజీ స్టార్టర్ అంటే మీకు చాలా ఈజీగా అన్నీ అయిపోవాలంటే మీరు బల్బజార్ని చూస్ చేసుకోవచ్చు.
నేను బల్బజార్కి వెళ్తున్నాను అని అస్సలు అనుకోమాకండి.
ఎందుకంటే దానికి ఫస్ట్ 2 జిమ్స్లోనూ అడ్వాంటేజ్ ఉంటుంది.
మీకు అస్సలు బాగా అడ్వెంచర్ చేయాలంటే మీకు చార్మెండర్ బెస్ట్.
ఒకవేళ స్క్వర్టల్ని చూస్ చేసుకున్నారంటే దానికి ఓన్లీ ఫస్ట్ జిమ్లోనే అడ్వాంటేజ్ ఉంటుంది.
అందుకే నేను చార్మెండర్ని చూస్ చేసుకోబోతున్నాను.
ఒకవేళ చార్మెండర్ని చూస్ చేసుకున్నారంటే దానికి ఫస్ట్ 2 జిమ్స్లోనూ డిసడ్వాంటేజే ఉంటుంది.
ఎస్, మళ్ళీ తిని దగ్గర నిక్ నేమ్ కూడా, నాకు దీనికి నిక్ నేమ్ కూడా ఉంది.
కానీ నాకు ఏం చూస్ చేసుకోవాలో తెలియట్లేదు.
సో చూడండి, నేను పెట్టబోయే నిక్ నేమ్ ఏంటిదో మీరే చూడండి.
కానీ నేను ముందే ఒకటి చూస్ చేసుకొని ఉంచుకున్నాను. అదేంటంటే చార్మెండర్. ఎందుకంటే నేను కొంచెం అడ్వెంచరస్ చేయాలనుకుంటున్నాను.
Yes, BLC received Charmander from Professor Oak.
మళ్ళీ Charmander చుట్టూనే నా Pokemon team ఏదైతే ఉందో దాన్ని చేసుకుంటున్నాను.
Do you want to give any nickname for this Charmander? Okay, నేను తనకి ఒక చిన్న నిక్ నేమ్ ఇస్తున్నాను.
సో ఇందులో మనకి కనిపించిన పోకిమాన్స్ అన్ని పట్టుకోవట్లేదు.
ఓకే, చార్మెండర్లో అసలు చార్ అంటే ఏంటంటే ఫైర్, తాగేది కాదు,
మీరు కావాల్సి ఉంటే మీరు పట్టుకోవచ్చు, కానీ నేను పట్టుకోవట్లేదు.
కాలేది.
నేను దీనికి ఒక చిన్న నిక్ నేమ్ ఇస్తున్నాను, చార్ మ్యాన్ అని.
ఓకే, ఫైర్ అనేది
ఎందుకంటే చార్ అంటే ఫైర్, తాగే చారు కాదు,
సారీ, చార్ అనేది ఏ లాంగ్వేజ్లోదో నాకైతే తెలియదు. మీకు ఏమన్నా తెలిస్తే కింద కామెంట్స్లో చెప్పండి, నేను ఖచ్చితంగా చదువుతాను.
ఫైర్. ఓకే, మళ్ళీ ఇది ఒక మేల్ చార్మెండర్, ఎందుకంటే అక్కడ బ్లూ కలర్లో ఉంది చూడండి, అది మేల్కి సింబల్.
ఓకే, ఇంకా తిన పేరు ఏంటి అంటే చార్మ్యాన్, ఎందుకంటే అది చార్ అను మ్యాన్ కాబట్టి. అక్కడ బ్లూ కలర్లో ఒక సింబల్ కనిపిస్తుంది, దాన్ని
ఒకవేళ అక్కడ రెడ్ కలర్లో ఉంటే అది ఫీమేల్కి సింబల్. ఓకే,
మేల్కి సింబల్ అన్నమాట.
మళ్ళీ ఇక్కడ చేయడానికి ఏం లేదు.
ఒకవేళ అక్కడ గ్రీన్ కలర్, సారీ గ్రీన్ అంటున్నాను, రెడ్ కలర్లో ఉంటే అది ఫీమేల్ అన్నట్టు. Wait, let's check our Pokemon.
Wait, BLC, let's check our Pokemon. Come on, I will take on you.
Come on, I'll take on you. Okay, ఇప్పుడు మనకి బ్యాటిల్ సమయం.
Okay, నేను దాన్ని బ్యాటిల్ కోసం పిలుస్తున్నాను.
సో ఈ బ్యాటిల్ చాలా వేరేగా ఉంటుంది పోకిమాన్ టీవీలో చూసే దానికంటే.
చలో ఫైట్ చేద్దాం. సో ఇతనికి మన మీద అడ్వాంటేజ్ ఉంటుంది, కానీ లెవెల్ 5లోనే స్క్వేటల్కి ఏ వాటర్ టైప్ అటాక్ రాదు, లెవెల్ 7కి బబుల్ అటాక్ వస్తుంది.
అతను ఈజీగా దాన్ని తప్పించుకో అంటాడు, కానీ అంత ఈజీ కాదు తప్పించుకోవటం. మరియు అతను ట్యాకిల్ చేయమంటాడు, 10-20 అటాక్స్ ఒకేసారి చేయమంటాడు.
నేను దీన్ని ఒకసారి ఆడాను కాబట్టి నాకు
అంటే ఒకే బ్యాటిల్లో ఒక దాదాపుగా 10 అటాక్స్ చేయమంటాడు, లేదా 5 అటాక్స్ చేయమంటాడు.
ఇందులో లెవెల్స్ ఎక్కువ ఇష్టం వచ్చినట్టు అన్ని అటాక్స్ వచ్చే రావు,
కానీ ఈ గేమ్స్లో అలా కాదు, ఓన్లీ 4 అటాక్స్ చేయగలము.
చాలా డిఫరెంట్ దాన్ని.
అది కూడా లెవలప్ అవుతూ
సో నేను దీన్ని హిందీలో కూడా చేసి ఉంచాను, మీరు కావాలంటే చూసుకోవచ్చు.
అవుతూ మనం చాలా అటాక్స్ నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఈ పోకిమాన్ గేమ్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా అంటే చాలా పాపులర్, తెలుసా మీకు?
మనం డిఫీట్ చేయబోతున్నాం. వాడు పని అయిపోయింది.
మీకు తెలుసుండదు. ఇది గ్రాఫిక్స్ బాగాలేదు లేదా దీన్ని చూడటం అంత గ్రాఫిక్స్ ఏం బాగాలేదు అనుకుంటే మీరు పోకేమాన్ గేమ్స్ ఎప్పటికీ ఆడలేరు.
సో ప్లేయర్ డిఫీటెడ్ రైవల్ రిచీ. ఇతని పేరు రిచీ అనమాట, మనం పెట్టిన పేరు, కానీ వీడు యాక్చువల్ పేరు బ్లూ.
ఎందుకంటే ఓకే, మనం వీటిని మాట్లాడుకుంటూ ఎప్పుడు డిఫీట్ చేసామో తెలియదు.
సో ఇందులో యాక్చువల్గా పోకిమాన్ అనేది ఒక manga నుంచి derive చేశారు.
So okay, I battle games, smell you later.
అయితే Manga అంటే ఏం లేదు, కామిక్ బుక్స్.
Okay, smell you later అంటే తర్వాత వాసన చూస్తా అని కాదు, తర్వాత కలుసుకుందామని అర్థం.
మీరు డోరేమాన్ చూసినట్టయితే అందులో నోబితా గాడు బాగా కామిక్ బుక్స్ చదువుతాడు. ఆ కామిక్ బుక్స్లో నుంచే ఈ కార్టూన్ అది తయారు చేశారు.
సో నాకు తెలిసి మనకి, అవును, ప్రొఫెసర్ ఓక్ మనకి పోకిబాల్స్ ఇయ్యలేదట్టుంది కదా.
కానీ కామిక్ బుక్స్లో మాత్రం
సరే, నాకు తెలిసి మనమే కొనుక్కోవాలట్టుంది.
ఏ డాష్ ఉండదు, ఇట్లా రెడ్ బ్లూ గ్రీన్ అందరు ఉంటారు.
చూద్దాం. ఫస్ట్ మన పోకిమాన్ అడ్వెంచర్ జారీ చేద్దాం, అంటే మీకు తెలియదట్టుంది, కంటిన్యూ చేద్దామని అర్థం.
ఓకే, ఇది పీజీ అనమాట. మనం ఇక్కడ ఏం చేయనవసరం లేదు, రన్ చేస్తే చాలు. కానీ ట్రైనర్ బ్యాటిల్స్లో మనం రన్ కొట్టేది కాదు.
ఓకే, ఇతనితో మాట్లాడదాం, ఎందుకు ఇక్కడ తిరుగుతుందో. ఓకే, ఇతను మనకు ఒక పోషన్ గిఫ్ట్గా ఇచ్చాడు.
ఓకే, మనకి ఒక పోషన్ వచ్చింది.
అది 20 హెచ్పిని రివైవ్ చేస్తుంది.
మీరు కావాలంటే బల్బజార్ని చూస్ చేసుకోవచ్చు.
కానీ పోకిమాన్ ఫెయింట్ అయితే రివైవ్ చేయలేదు.
ఓకే, ఇప్పుడు మీరు బల్బజార్ని చూస్ చేసుకున్నారంటే కొంచెం వేరేలా ఉంటుంది.
నాకు తెలిసి మనం ఇప్పుడు పోకిమాన్ మార్ట్కే వెళ్ళాలట్టుంది, ఎందుకంటే ఇతను వెళ్ళమంటున్నాడు.
ఎందుకంటే మీకు బల్బజార్కి ఫైర్ టైప్ అటాక్స్ రావు కాబట్టి మీరు వేరే ఫైర్ టైప్ పట్టుకోవాల్సి ఉంటుంది.
అవును, ప్రొఫెసర్ కూడా మనకి ఇండైరెక్ట్గా చెప్పాడు వెళ్ళమని. ఎందుకంటే ఎలా అంటే మనకి ప్రైజ్ మనీ ఎట్లయితే వచ్చిందో ఆ మనీతోటే కొనుక్కోపో అని చెప్పినట్టు.
సో మనకి ఇంకా ప్యాలెట్ టౌన్లో ఏం వర్క్ లేదు. అవును, ప్రొఫెసర్ ఓక్ మనకి పోకేబాల్స్ ఎందుకు ఇయ్యలేదు?
దీంతో స్పష్టంగా తెలుస్తుంది మనకి మనం పోకి మార్ట్కే వెళ్ళాలి.
నాకు తెలిసి ఇందాక ఒక అతను మనకి పోషన్ ఇచ్చాడు.
ఎలాగో మనం ఇక్కడికి వచ్చేసాం కాబట్టి ఇక్కడ తిరిగి చూద్దాం.
ఆయన మనల్ని పోకి మార్ట్కి వెళ్ళమన్నాడు.
విరీడియన్ సిటీకి అయితే వచ్చేసాం.
మళ్ళీ మనకి విన్నింగ్ ప్రైజ్ మనీ కూడా వచ్చింది.
పోకి మార్ట్కి వెళ్ళక ముందు ఇక్కడ ఏమేమి ఉన్నాయో తిరిగి ఒక్కసారి చూద్దాం.
కాబట్టి నాకు తెలిసి మనం వెళ్ళాల్సింది పోకి మార్ట్కేనట్టుంది.
ఓకే, ఇటు సైడ్ వెళ్ళి ఏముంటుందో చూద్దాం.
కానీ వెళ్ళే ముందు మనం మొత్తం తిరిగి ఏముందో చూద్దాం.
ఓ, ఈయనేంది నేల మీద పడుకుండు?
ఈయనేంది నేల మీద?
I absolutely forbid. Okay, అది వాళ్ళ ప్రైవేట్ ప్రాపర్టీ అంట, అందుకే నేల మీద పడుకున్నాడు.
okay, మనం అటు సరే పోకి మార్ట్కి వెళ్దాం.
Hey, did you came from Pallet Town?
Hey, are you from Pallet Town? Yeah.
Okay, ఇదా twist.
Do you know Professor Oak, right? His order came in.
Okay, మనకి ఏందో parcel ఇస్తారు, అది ఓక్కి డెలివర్ చేయాలంట.
Can you get it for him? Okay, మనం ప్రొఫెసర్ ఓక్ యొక్క పార్సిల్ అతనికి తీసుకెళ్ళి ఇవ్వాలన్నమాట.
ఓకే, మనకు ఓక్ పార్సిల్ వచ్చేసింది. ఇందుకేనేమో
తను ఇక్కడ ఆర్డర్ పెట్టాడు.
అన్నీ చెక్ చేసుకుంటూ పోవాలి, ఏది మిస్ చేయకూడదు.
నాకు తెలిసి ఇవే పోకేబాల్స్ అంటుంది.
ఓకే
ఎందుకంటే
సో గాయ్స్, మనమైతే ఇప్పుడు ప్యాలెట్ టౌన్కి వచ్చేసాము.
అంటే అసలు మీనింగ్ ఏంటి అంటే, నేను గూగుల్లో వెళ్ళి ఒక ఫ్రెండ్స్కి ఫ్యాన్సీ వర్డ్ అడిగాను.
ఇతని పార్సిల్ ఇతనికి ఇచ్చేసేద్దాం.
అయితే కొన్ని బడి అట్లాంటివి వచ్చాయి.
ఓకే, మనం ఇతని పార్సిల్ ఇతనికి ఇచ్చేసాం.
కానీ నాకు చాలా డిఫరెంట్ది కావాలి. అయితే అక్కడ ఒక ఆప్షన్ వచ్చింది ఎమిగో అని.
ఓకే, ఇప్పుడు రీచి వచ్చేసాడు.
అయితే ఇది చాలా డిఫరెంట్లా ఉంది.
మన ఏంటో ఇతని ఓ ప్రొఫెసర్ ఓక్ ఇతని పిలిచాడంట.
ఎమిగో అని పిలుస్తున్నాను మిమ్మల్ని ఇప్పటి నుంచి. So now onwards you are my amigos.
okay, నాకు తెలిసి ఇతను మనకి ఇప్పుడు పోకి డెక్స్ అను పోకి బాల్స్ ఇస్తారట్టుంది.
అంటే ఏం చెప్పానంటే ఇప్పటి నుంచి మీరు నా ఎమిగోస్ అంటే ఫ్రెండ్స్.
నేను అదే అనుకుంటున్నా.
ఎమిగో అనేది ఒక స్పానిష్ వర్డ్ అంట.
సో ఓకే, పోకీ డెక్స్ ఇచ్చారు ఫిల్ చేయటానికి, పోకీ బాల్స్ ఇచ్చారు ఫిల్ చేయటానికి.
అయితే అది నాకు తెలియదు, మొన్న వెతికితే వచ్చింది. మరి ఇక్కడ ఇంకో పోకీ బాల్ ఉంది కదా, దాన్ని ఏం చేస్తారో ఏమో.
సో ఈ పోకీ బాల్స్ తీసుకొని మనం
నాకు తెలిసి అది
పోకిమాన్స్ని
ఓకే.
పట్టుకుందాం.
వీడు మన కిచియువాన్ వాళ్ళ చెల్లి దగ్గర ఒక టౌన్ మ్యాప్ ఉందంట, అది తీసుకోమన్నాడు.
కానీ నేను కొన్ని మాత్రమే పట్టుకుంటాను, కొన్ని పోకిమాన్స్ మాత్రమే. బెస్ట్ టీమ్ని నేను ఒక
నాకు తెలిసి ఆ మూడోది బల్బసార్ కాబట్టి లీఫ్ టైప్ కాబట్టి, అదే
సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను. సో ఇప్పటికే ఈరోజు మళ్ళీ మనకి ఒక టౌన్ మ్యాప్ తీసుకోవాలంట, వెళ్ళి తీసుకుందాం.
లీఫ్ టైప్ కాబట్టి దాన్ని బల్బసార్ చేస్తాను. జస్ట్ ఉత్తగానే అన్న, సీరియస్గా తీసుకోకండి.
ఓకే,
ఓకే, మనకి టౌన్ మ్యాప్ వచ్చేసింది.
టౌన్ మ్యాప్ ఇచ్చేసింది మనకి.
సో గైస్, మీరేం చేయాలంటే ఏం అవసరం లేదు, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, ఈ రోజుకి ఇంతవరకే.
ఎందుకంటే నేను వీడియోలో Minimum 30 వీడియోస్ చేస్తాను.
సో thank you guys. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మీకేమన్నా అభిప్రాయాలు ఉంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చదువుతాను.
ఎందుకంటే ఈ ఛానల్ పెద్ద గేమ్ అంటే ఇంకా చాలా ఉంటుంది, ఆడటానికి చాలా బాగుంటుంది.
మరియు మా ఛానల్ని subscribe మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి, ఎందుకంటే
సో ఈరోజుకి ఇంతే. Thank you guys so much for watching. ఈ రోజు నుంచి మిమ్మల్ని ఎమిగోస్ అని పిలుస్తాను, గుర్తుంచుకోండి.
మీరు మా
రేపటి నుంచి నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి మిమ్మల్ని ఎమిగోస్ అని పిలుస్తాను, గుర్తుంచుకోండి.
ఛానల్ నుంచి ఏం అప్డేట్ వచ్చినా ఖచ్చితంగా తెలుసుకోగలుగుతారు.
So thank you so much for watching.
మళ్ళీ ఈ వీడియో కింద ఒక లింక్ ఇచ్చాను, ఆ లింక్ కొడితే మీరు ఏమన్నా ఎపిసోడ్ మిస్ అయితే దాన్ని మళ్ళీ చూడొచ్చు.
Like చేయండి, షేర్ చేయండి, మీ పోకిమాన్ ఫ్యాన్స్కి షేర్ చేయండి, మీకు తెలిసిన Pokemon ఫ్యాన్స్కి ఈ ఛానల్ని పెద్దగా చేయండి.
So bye.